మొదటగా రవి తన అత్యంత ప్రియమైన స్నేహితుడు మోహిత్ అస్థికలను లోహపు బాణసంచా పటాకి మందుగుండులో కలిపాడు. ఆపై వాటిలో మెరిసే రంగులను వేసి చాలా జాగ్రత్తగా వాటిని బాణసంచ కవచంలో మూసివేశాడు. ఆ బాణసంచాను వెలిగించినప్పుడు అది షూమ్ అనే శబ్దంతో ఆకాశంలోకి ఎగిరి భారీ పేలుడుతో పేలిపోయింది. ఆ సమయంలో మోహిత్ రంగురంగుల కాంతిగా మారి అందరి ముందు చివరిసారిగా మెరిశాడు. మిగిలిపోయిన కొద్దిపాటి అస్థికలను రవి తన స్నేహితుడు సందీప్ మరియు అతని స్నేహితుడితో కలిసి పొగాకులో కలిపి సిగరెట్టుగా తయారుచేశాడు. అందరూ ఒక్కొక్క దమ్ము తీసుకున్నారు. ఈ విధంగా మోహిత్కు విభిన్నమైన రీతిలో తుదివీడ్కోలు పలికారు. అయితే మోహిత్ మరణం కారణంగా రవి పూర్తిగా కృంగిపోయాడు. ఒకరోజు మద్యం మత్తులో అతను తెలివి తక్కువగా ఒక బిలియార్డ్స్ బంతిని నోట్లో వేసుకున్నాడు. ఆ బంతి పళ్ల వెనుక ఇరుక్కుపోయింది. నోరు తెరవలేకపోయాడు, బంతి కూడా బయటకు రాలేదు. అప్పుడు రవి భయపడి వెంటనే ఆస్పత్రికి పరిగెత్తాడు. అక్కడ డాక్టర్ శర్మ మరియు వారి బృందం అరగంట పాటు కష్టపడి ఆ బంతిని బయటకు తీశారు. కొన్ని రోజుల తరువాత ఒక రాత్రి రవి మద్యం మత్తులో ఇంటికి తిరిగి వస్తుండగా రోడ్డుపై ఉన్న ఒక లోతైన గుంతలో పడిపోయాడు. రాత్రిపూట కూలీలు రాము మరియు భీం అక్కడికి వచ్చినప్పుడు చీకటి కారణంగా వారికి రవి కనిపించలేదు. దాంతో వారు ఆ గుంతను పూడ్చేశారు. మరుసటి రోజు ఉదయం కాలనీ ప్రజలు, సీమా మరియు ఇతరులు భూమిలో నుండి బయటకు వచ్చిన ఒక చేయిని చూసి భయపడ్డారు. మట్టిని తవ్వినప్పుడు రవి సజీవంగానే ఖననమైపోయాడని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చివరకు రవి కూడా తన ప్రియమైన స్నేహితుడు మోహిత్ వద్దకు స్వర్గానికి చేరుకున్నాడు.